హాయ్ అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మళ్ళీ సముద్రం దగ్గరికి వచ్చాను. ఇప్పుడు మనం ఆ పక్క వెళ్ళాలి. ఇవన్నీ రెస్టారెంట్లు, ఇక్కడ రెస్టారెంట్లు. నైట్ ఇక్కడికి వచ్చి తింటారన్నమాట. ఇది గుడ్లగూబ అన్నమాట. నైట్ ఇక్కడ అందరు కూర్చొని తింటారు. ఇవన్నీ వచ్చి బోట్లు ఆ పక్క వెళ్తాయి. ఎప్పుడు ఇలా రష్గానే ఉంటుంది ఇక్కడ. అటువైపున వచ్చేసి గోల్డ్ షాపులు ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి తెల్ల పావురాలు. ఇప్పుడు ఒక బోట్ వచ్చింది.
ఇవి వచ్చి పావురాలు అనుకోండి, కొంగలు, పావురం. ఆ పక్కకి వెళ్ళాలనిపిస్తుంది కానీ ఇప్పుడు వెళ్తే చాలా టైం పట్టేస్తుంది. ఆ పక్కకి వెళ్తే మళ్ళీ రాబుద్ది అవ్వదు. ఇంకా అందుకే ఆ పక్కనంతా గోల్డ్ ఉంటుంది అనమాట. ఇంకెళ్ళట్లేదు ఈరోజు అటు. ఇటు వచ్చేసి ఇక్కడ చిన్న మార్కెట్లు ఉంటాయి, చిన్న చిన్నవి. ఇవి వచ్చేసి క్యామెల్స్. ఇవి వచ్చేసి రకరకాల బ్రాస్లైట్లు. ఆడవాళ్ళు మగవాళ్ళు అర్థం కావట్లేదు. ఇవి వచ్చేసి ప్రేయర్ మ్యాట్లు. ఏంటి దండలు? గురకరాళ్ళు ఇవి.
అవన్నీ ఆడవాళ్ళు ఏనంట. ఈ రకరకాల ప్లేట్లు ఇవి చూడండి, కప్పు, రకరకాల డిజైన్. ఇదంతా మార్కెట్ ఇది. ఇక్కడ సాంబ్రాణి పొగ భలే స్మెల్ వస్తుంది. క్యామల్స్, ఒంట్లు. ఇవి వచ్చి పెద్ద క్యామల్స్, ఇవి వచ్చేసి నెమళ్ళు. మళ్ళీ ప్లేట్లు ఇక్కడ ప్లేట్ డిజైన్ చేశారు. ఇవన్నీ అరబ్బోలు ఇంట్లో పెట్టుకుంటారు అనుకుంటా. ఈ షాప్ మొత్తం లైట్లతో నిండిపోయింది. ఇవన్నీ ఆడల డ్రెస్సులే. ఇంకా చాలా దూరం ఉంది మార్కెట్. మార్కెట్ అయిపోయింది కానీ చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. మార్కెట్ నుంచి బయటకు వచ్చాను, మళ్ళీ అటు ఆధార్ అంటేనే వెళ్ళాలి.
ఇక్కడ మొత్తం చీకటి పడింది. అక్కడ చాలా రకాలు ఉన్నాయి కానీ అవి మనకి ఎక్కడో చూసినట్టు ఉన్నాయి కానీ పేర్లు గుర్తు రావట్లేదు. దాల్చిన చెక్క ఇంకా నిమ్మకాయలు ఏ ఉన్నాయి అక్కడ. నేనైతే ఇప్పుడు సముద్రం కాడికి వచ్చాను. ఇక్కడ చీకటి పడిపోతున్న వల్ల ఏం కనపడట్లేదు. ఆ పక్కన అదంతా గోల్డ్ మార్కెట్. ఇంకా ఇప్పుడు ఏ దారంటే వచ్చామో ఆ దారంట వెనక్కి వెళ్ళాలి. ఇక్కడ ఒక అతను ఉన్నాడు, నిజంగా వేస్తున్నాడో లేదో అర్థం కాదు. ఇదంతా మార్కెట్. ఇక్కడ వచ్చేసి చాలా ఉన్నాయి. ఏమో మిరియాలు, ఈ మిరియాలు, ఇది దీని కాయ ఏంటో, ఇది పలవలు వేస్తారు కదా అది. ఇదేమో నిమ్మకాయలు, ఇదేంటో అర్థం కావట్లా. ఈ లవంగాలు, ఈ నిమ్మకాయలు సగం సగం చేసి పెట్టారు, ఇది తెలియట్లేదు. ఇది రాళ్ళ ఉన్నాయి కానీ ఏదో సాంబ్రాన్ అనుకుంటా. ఏమో దాల్చిన చెక్క, ఇవి కూడా పవలవాలు వేసి పేరు నాకు తెలియట్లేదు. ఈ పశువు కొమ్ముల్లో పెద్దవి. ఏయో పువ్వులు ఉన్నాయి లోపలంతా చాక్లెట్లు అన్నమాట. చాలా ఉన్నాయి కానీ అర్థం కావట్లేదు. సాంబ్రాణి వస్తుంది, మంచి వాసన వస్తుంది. ఇది ఈడే ఓనర్ అనమాట. ఇటు షాప్ పేరు వచ్చేసి ఇది. వీడు ఇప్పుడు షాప్ పేరు చెప్తున్నాడు. షాప్ పేరు బతావు బాయ్.
خياط المستقبل.
అది వెనకాల ఉంది కదా అయ్యా, ఏదో షాప్ పేరు చెప్పాడు. ఆ షాప్ పేరు చెప్తే మనకేమో నోరు తిరగట్లేదు. ఏదో కయాత్ ఏదో అంటున్నాడు, అందుకే ఆడిచేత చెప్పించాను. ఇది వచ్చేసి దాల్చిన చెక్క. దాల్చిన చెక్కలు ఇది రెండో రకం. ఇటు చూడు, ఇడికి దారల్లాగా కూర్చున్నాడు. ఇవి వచ్చేసి ఎండుమిరగాయల, ఎండుమిరగాయలాగా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి. ఇదైతే ఎండుమిరగాయ.
ఏంటో అర్థం కావట్లేదు మనకి, మనకి తిన్నా అర్థం కాదు. ఏదోలా ఉంది. ఇవన్నీ ఏయో పూర్వకాలం ఈ టైపులో ఉన్నాయి ఇవన్నీ. వీళ్ళు ఇందులో కాఫీ తాగుతారేమో ఎర్రబోళ్ళు, అది పక్క సముద్రంలో దొరికినట్టు అనిపిస్తుంది చూస్తుంటే. అది సముద్రం. అది వీడియో ఆపేస్తున్నాను, అయిపోయింది మార్కెట్. ఇంకా రూమ్కి వెళ్ళిపోయి తినేద్దాం. ఇక్కడ ఏ ఉన్నాయి స్టార్టింగ్లో, ఏ ఉన్నాయి అర్థం కావట్లే. ఆయన అడిగితే ఏదో అత్తరా ఏదో అంటున్నాడు. ఇక్కడ సముద్రం పక్కన గాలి బాగా వేసేస్తుంది. ఇంక ఇక్కడి నుంచి నా రూమ్కి వచ్చేసి ఒక 20 నిమిషాలు వాక్ నడవాలి, 20 నిమిషాలు మెల్లగా నడుచుకుంటూ వెళ్ళిపోవడం. వెళ్ళిపోయి స్నానం చేసి తినేసి పడుకుంటాం. మళ్ళీ రేపు పొద్దున్న బ్యాక్ టు వర్క్. వీళ్ళందరూ మంచిగా కూర్చున్నారు. ఇవన్నీ షాపులు. ఇది వచ్చేసి మిషన్ ఇది. ఇందులో ఒక్క దరము, ఇక్కడ దరం అయితే వాటర్ బాటిల్ వస్తుంది. వచ్చేసి టూరిస్ట్ బస్సు. నైట్ అంతా తిరుగుతారు వాళ్ళు పైన కూర్చొని. ఫోన్ వచ్చాక చాలా వీడియోలు తీస్తాను ఇప్పుడు, ఎందుకంటే 250 GB కాబట్టి. ఏమో ఫ్లైట్ లోపల చాక్లెట్లు. వాడు లోపలికి వచ్చి కొనుక్కోమంటున్నాడు. ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు వెళ్ళి ఫోటో వీడియో తీయలేదు. ఓకే, అందరికీ బాయ్ బాయ్.